ఈ యొక్క సింహరాశి వారికి వక్రగతి చెందబోతున్న శనిగ్రహ ప్రభావం ఏ విధంగా ఉండబోతుందో చూద్దామండి. సింహరాశికి అధిపతి రవి. సింహరాశిలో మక 4 పాదాలు, పుబ్బ 4 పాదాలు, ఉత్తర 1వ పాదం, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. సో వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క ఫలితాలు వర్తిస్తాయండి. సింహరాశి వారికి షష్ఠ సప్తమాధిపతి 6 మరియు 7వ స్థానాధిపతి శనైశ్వరుడై ఆయన అష్టమ స్థానంలో ఉన్నారు. సింహరాశి వారికి ఏప్రిల్ 1, 2025 నుండి అష్టమ శని మొదలైందండి. కాకపోతే ఈ యొక్క శనైశ్వరుడు 13 జూలై నుండి 27 నవంబర్ దాకా వక్రీకరిస్తున్నాడు. అంటే దాదాపుగా 4.5 నెలల పాటుగా వక్రీకరించిన సమయంలో శనైశ్వరుడు తన వెనక స్థానాన్ని టచ్ చేస్తూ ఉంటాడు. కాబట్టి 8వ స్థానాన్ని, 7వ స్థాన ఫలితం, 10వ స్థాన ఫలితం, 2వ స్థానం మరియు 5వ స్థానం. సో ఈ 4 స్థానాలకు సంబంధించిన ఫలితాలు ఎక్కువగా ప్రభావితం అవుతూ ఉంటాయి. అష్టమ స్థానం అంటే ఏంటి? సీక్రెటివ్ థింగ్స్, మార్పు, సడన్ థింగ్స్, ఏదైనా జరిగేటువంటి ఒక మంచి కానీ చెడు కానీ. మరి అష్టమాధిపతి లాభంలో ఉన్నాడు కాబట్టి సడన్గా జరిగే విషయాలు, మీ యొక్క ఇన్హెరిటెన్స్ ప్రాపర్టీ, పూర్వీకుల ఆస్తి కావచ్చు, ఇలాంటి వాటి విషయాల్లో అనుకోకుండా తొందరగా పరిష్కారం దొరకడం, దాని ద్వారా లాభపడడం కూడా జరుగుతుందండి. పరిష్కారం దొరుకుతుందని చెప్పాలి. అపరిష్కృత విషయాలు ఎంతో ప్రాపర్టీ విషయాలు పరిష్కారం దొరుకుతుంది. మరి మార్పు చూస్తే శనైశ్వరుడు వక్రీకరించి రాహువును కూడా టచ్ చేస్తాడు సప్తమాని, కాబట్టి ఆరోగ్య విషయంలో కొంచెం మార్పులు చేర్పులు ఉండే అవకాశం కనపడుతూ ఉంది. సో ఆరోగ్యపరంగా బాగా కేర్ తీసుకోవాలి, జాగ్రత్త తీసుకోవాలి. మీ యొక్క ఆర్థిక పరిస్థితుల్లో కూడా కొంచెం మార్పు వచ్చే అవకాశం ఉంటుందండి. ధనం విషయంలో కూడా ఏదైనా ఇచ్చిపుచ్చుకోవటం కానీ సేవింగ్ కానీ జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం అయితే కనపడుతుంది. సో అంటే ఆర్థిక విషయాల్లో కూడా కొంత మార్పులు వస్తాయి. అందుకనే మనం RRR అని చెప్తూ ఉంటాం. రివ్యూ, రీచెకప్, రీస్టార్ట్. రివ్యూ చేసుకోండి, నా పోర్ట్ఫోలియో ఏంది, డబ్బులు ఏంది, ఎంత వస్తున్నాయి, ఎంత పోతున్నాయి, రీచెక్ చేసుకోండి. So whether I can able to perform better, లేకపోతే కనుక I can able to complete the loan process కావచ్చు, ఏదైనా సరే రీచెక్ చేసుకోవటం, అదేవిధంగా రీస్టార్ట్ చేయటం, దాన్ని ఎలా సెటరేట్ చేసుకుంటే బాగుందని మొదలెట్టడం, యాక్షన్ టేకింగ్ అనమాట. కర్మస్థానాన్ని శని చూస్తూ ఉంటాడు తృతీయ దృష్టిలోటి, వక్రీకరించాడు కాబట్టి గతంలో చేసిన జరిగినటువంటి మిస్టేక్స్ కావచ్చు, అది వృత్తిలో కావచ్చు, పర్సనల్ లైఫ్లో కావచ్చు, కర్మలను సమీక్షించుకోవడానికి this is the best time అండి. అదేవిధంగా మానసిక ఒత్తిడి నుండి కూడా కొంచెం బయటపడే అవకాశం అయితే ఉంటుంది. పని ప్రాంతంలో వర్క్, ప్రొఫెషన్, జాబ్లో అంటే ముఖ్యంగా ఏంటంటే పాత పనిని కోల్పోతారు. కొంతమంది ఒక వర్క్లో ఎంగేజ్ అయి ఉంటారు, అక్కడి నుంచి డిటాచ్ అయిపోయి వేరే సీటుకో వేరే ప్లేస్కో వెళ్ళటం, మరి కొంతమంది బహుదూరాలకు ట్రాన్స్ఫర్ కావటం కావచ్చు, బదిలీలు కావటం కానీ జరుగుతుంది. ఎవరైతే కనుక వెళ్ళిపోవాలి అక్కడ నుంచి అనుకుంటూ ఉంటారో వాడికి కూడా సో 60 నుంచి 70% వరకు కూడా ఫలితాలు వస్తాయండి. సో ఉద్యోగ మార్పు కోరుకునే వారికి కూడా అవకాశం అయితే కనపడుతుంది. ఆర్థికంగా చూస్తే, ధనపరంగా చూస్తే ఇన్హెరిటెన్స్ కావచ్చు, పెట్టుబడులు కానీ పునః సమీక్షించుకొని రికవర్ చేసుకునే ప్రయత్నం చేయండి. సంతాన పరంగా చూస్తే ఆయన దశమ దృష్ట్యత సంతాన స్థానాన్ని కూడా చూస్తాడు. సంతానం ఆలస్యం అవుతుంది, బట్ గ్యారంటీ. ఎందుకయ్యారంటే